Two thousand twenty three, not twenty four, twenty three మీరు ఎట్లా స్పెండ్ చేశారు మీనింగ్ఫుల్గా? ఇక్కడ మీరందరూ మూడు కేటగిరీస్లో ఉన్నారు. ఆ మూడు కేటగిరీస్ నేను ప్రజెంట్ చేస్తాను. అదేంటంటే, నెంబర్ వన్, మీలో చాలామంది రెబీలియస్గా లైఫ్ లీడ్ చేశారు. దేవునికి విధేయులు కాకుండా, దేవునికి మీ లైఫ్ ఇవ్వకుండా రెబీలియస్గా, లేకపోతే అంటే నా నా జీవితం నా ఇష్టం అన్నట్టు జీవించారు మీలో చాలామంది. It's my life అనే కాన్సెప్ట్. సో రెబీలియస్ నేచర్ అనేది ఏంటంటే దేవుని యొక్క చిత్తానికి నేను నో చెప్పడం. దేవుడు మనకి లైఫ్కి ఒక మెజర్మెంట్ ఇచ్చాడు, లైఫ్కి ఒక మాన్యువల్ ఇచ్చాడు. ఈ పద్ధతిలో లేకపోతే ఈ యొక్క వేలో నువ్వు నడవాలి, దీనికి కుడి కానీ ఎడమ కానీ ఇక్కడ వెళ్ళకుండా జాగ్రత్తగా దీని యొక్క లైట్లో నీ లైఫ్ లీడ్ చేయండి అంటే మనలో చాలా మంది దేవుని చిత్తానికి లోబడలేదు. కానీ వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. కానీ నేనంత ఫెయిత్ఫుల్గా ఉన్నానా? దేవుడు చేసిన కార్యాలు ఒకసారి క్రాస్ లేకపోతే సిలువ యొక్క లైట్లో మనం చూసుకున్నప్పుడు నా జీవితాలు ఎంత విలువైనవి అంటే దేవుడు మానవుడి కోసం తన ప్రాణం పెట్టదగినంత ఉన్నతమైనవి అనేది మన జీవితాలు అర్థమైతే ఆ జీవితాలు మీరు ఆలోచించాలి, ఎలాంటి లైఫ్ని ఎలా తీసుకుంటాము. సో జీవితంలో అన్ని లైట్గా తీసుకోవడానికి లేదు. దేవుడు నీ లైఫ్ని చాలా సీరియస్గా తీసుకున్నాడు. ఎంత సీరియస్గా తీసుకున్నాడు అంటే తన కుమారుని పంపించి నీ కోసం ప్రాణం అర్పించడం అంత సీరియస్గా తీసుకుంటే లైట్ తీసుకో, take it easy, Limca, just do it, Nike Anu slogans ఇచ్చుకుంటూ లైఫ్ని ఈజీగా గడిపేయాలి అనే ఒక కల్చర్ మన ముందు ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి కల్చర్లో మనలో చాలామంది రిబిలియస్గాని దేవుడి మీద తిరుగుబాటు చేస్తూ వన్ ఇయర్ గడిపేశాం. మీలో కొంతమంది రిబిలియస్గా లేరు, కానీ కొంతమంది మీలో నెక్స్ట్ కేటగిరీకి వస్తారు. అందరూ రిలీజియస్గా లీడ్ చేశారు. చర్చ్కి వచ్చారు, పాటలు పాడారు, వాక్యం చదివారు, ఆఫరింగ్స్ ఇచ్చారు, మీ ఇంట్లో ఫ్యామిలీ ప్రేయర్స్లో ఉన్నారు, ఫెలోషిప్స్లో ఇన్వాల్వ్ అయ్యారు, బైబిల్ స్టడీస్లో ఇన్వాల్వ్ అయ్యారు. బట్ you're just religious అంతే. రిలీజియస్గానే గడిపేశారు మీలో కొంతమంది. ఒకసారి మీ లైఫ్ని చూసుకోండి. కేవలం చర్చ్కి అటెండ్ అయ్యామంతే, కేవలం చర్చ్కి ఆఫరింగ్ ఇచ్చామంతే, కేవలం చర్చ్ ప్రాజెక్ట్స్లో కొన్నిట్లో ఇన్వాల్వ్ అయ్యామంతే. ఇది సెకండ్ కేటగిరీలో మీలో కొంతమంది ఉంటారు. కానీ దీంట్లో కొంతమంది మాత్రమే థర్డ్ లెవెల్కి వస్తారు, రైచియస్గా లైఫ్ లీడ్ చేశారు. అక్కడ నా క్వశ్చన్ నేను చేసుకోవాలి. సో నా లైఫ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీని నేను రెబెలియస్గా లీడ్ చేశానా, లేకపోతే రిలీజియస్గా లీడ్ చేశానా, మూడోది రైచియస్గా లీడ్ చేశానా? ఒకవేళ అక్కడ లేకపోతే ఈ ట్వంటీ ఫస్ట్ లేదా ట్వంటీ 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 ఫోర్లో ఈ న్యూ ఇయర్లో రైచియస్గా లీడ్ చేయడానికి మనము ఒక డెసిషన్ అయితే మనం తీసుకుందాం. లైఫ్ ఈరోజు మనం చదువుకున్న పాఠ్యభాగంలో ఇలా ఉంది. జేమ్స్లో ఇలా అన్నాడు, నేడైనను రేపైనను పడన పట్టణంలోకి వెళ్ళి ఒక సంవత్సరం ఉండి అక్కడ వ్యాపారం చేసి లాభం సంపాదించుకుందామని చెప్పుకుని వారులారా, రేపేం సంభవిస్తుందో మీకు తెలియదు. మీ జీవం మీ పాటిది, మీరు ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది అన్నారు. ఇది మీకెందుకు అర్థమైందో తెలియదు, కానీ నాకు అర్థమైంది. టూ థౌజండ్ ట్వంటీ త్రీ నేను మా తమ్ముడిని కోల్పోయాను.
లాస్ట్ ఇయర్ ఇదే టైంలో మా తమ్ముడు నాతో ఉన్నాడు. లాస్ట్ ఇయర్ ఈ టైంకి నా తమ్ముడితో స్పెండ్ చేసిన టైం ఇది అనుకోలే. మా తమ్ముడు మాట మాటకి ఉపయోగించిన ఒక డైలాగ్ ఉపయోగించేవాడు. అదేంటంటే God change workers not the work అనేవాడు, ఎక్కువ అనేవాడు. ఎందుకు అనేవాడో తెలియదు నాకు. దేవుడు వర్క్ని చేంజ్ చేయడు, వర్కర్స్ని మాత్రమే చేంజ్ చేస్తాడు. నెంబర్ ఆఫ్ టాక్స్లో వాడు ఉపయోగించిన మాట అదే అక్షరాల ఈరోజు నిజమైంది. మా డాడీ చనిపోక మునుపు ఆయన చెప్పిన మాట ఒకటి, ఒక బిషప్ చాలా కొన్ని కోట్లు తినేశాడు. సుమారు ఆయన చెప్పిన ఆయన కేసులో ఎంతంటే పన్నెండు వందల కోట్లు తినేశాడని అప్పుడు వచ్చింది. ఆయన పేరు చెప్పదలుచుకోలేదు కానీ త్రీ టర్మ్స్ బిషప్గా పనిచేసి ఇన్ని కోట్లు, ఇన్ని వేల కోట్లు తినేసిన ఆ బిషప్ పడుకొని లేచినప్పుడు నిద్రలోనే చనిపోయాడు. మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ ఒక పాస్టర్ గారు వచ్చి మా డాడీతో ఇట్లా అన్నారు. మా డాడీ నన్న అంటూ, అన్న మరి ఇన్ని కోట్లు తినేశాడు, చచ్చాస్తిని ఇట్లా చేసేసాడు, ఎంత ఘోరంగా చచ్చిపోతాడు అనుకుని ఇట్లా చచ్చిపోయాడంటే హాయిగా మంచి మరణం అంటే మా డాడీ చెప్పారు, అది మంచి మరణం కాదు. ఒక వ్యక్తి చనిపోయే ముందు హాస్పిటల్లో కనీసం ఒక త్రీ డేస్ ఇబ్బంది పడాలి. దానివల్ల దేవునితో తన కనెక్షన్ సరిగ్గా లేకపోతే అట్లీస్ట్ చెక్ చేసుకొని సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దేవుడు ఆ అవకాశం కూడా ఇవ్వలేదు, తీసేసుకున్నాడు. ఈ మాటను ఒకసారి ఆలోచిస్తున్నప్పుడు మా తమ్ముడిని దేవుడు పిలిచినప్పటికీ నేను చెప్తాను, వాడు హండ్రెడ్ పర్సెంట్ రెడీ ఉన్నాడు. దేవుడు అలా పిలిచాడు, అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకా చెప్పాలంటే వాడి పెయిన్ మేబీ త్రీ మినిట్స్, ఆ నీటిలో మునిగిపోయిన ఆ త్రీ మినిట్సే వాడి పెయిన్. కానీ దేవుడు పిలిచిన టైంకి తను సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ దేవుడిని అదే క్వశ్చన్ వేసుకున్నాడు, వై తనకెందుకు పిలిచావు, వాడికి కొడుకున్నాడు, దాని బదులు నన్ను ఎందుకు తీసుకోలేదు అని నేను ఇక్కడి నుంచి వెళ్తున్నప్పుడు చాలా ప్రశ్నలు వేసుకున్నాను. కానీ నేను ఒకసారి ఆలోచించుకోవాల్సింది, మా తమ్ముడు అంత రెడీగా నేను ఉన్నానా లేదా అనేది ఒకసారి నేను ఆలోచించుకోవాల్సి వచ్చింది. సో మీలో కూర్చున్న వాళ్ళు ట్వంటీ ట్వంటీ త్రీని మీరు ఎట్లా స్పెండ్ చేశారు? రెబెలియస్గానా, రిలీజియస్గానా, లేకపోతే రైచియస్గా లీడ్ చేశారు? ఒకవేళ లేకపోతే ఇయర్ని ఏమన్నా మనం ప్లాన్ చేసుకుందామా? సో న్యూ ఇయర్ అని చెప్పుకుంటున్నాం, మనకి నూతనంగా జరిగేది ఏంటి? నికోడెమస్తో దేవుడు చెప్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు, ఒక వ్యక్తి నూతనంగా తిరిగి జన్మించాలి అన్నప్పుడు నికోడెమస్తో చెప్పిన మాట ఏంటంటే, తిరిగి జన్మించడం అంటే ఎట్లా? దానికి ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, గాలి ఎటు నుంచి వస్తుందో ఎటు పోతుందో మీకు తెలియదు. అని చెట్లు ఊగడాన్ని బట్టి గాలి వీచింది అన్న విషయం మీకు అర్థమవుతుంది. అంటే ఏం చెప్తున్నానంటే ఎఫెక్ట్ని పట్టుకుని కాజ్ చెప్పొచ్చు. కాజ్ అండ్ ఎఫెక్ట్ థియరీ గురించి చెప్తా ఉన్నాడు. న్యూ వ్యక్తి, ఒక వ్యక్తి న్యూ అయ్యాడు, కొత్తగా మారాడు అంటే అర్థం ఏంటి అని అంటే, మీ ఆలోచనలు, మీ మాటలు, మీ పద్ధతులు, మీ లైఫ్ స్టైల్ ప్రజలకు చూపిస్తుంది. నేను చెప్పుకున్నాను కాదు కదా. కాబట్టి నేను మామిడి చెట్టు, నేను మ్యాంగో ట్రీ, మ్యాంగో ట్రీ అని మ్యాంగో ట్రీ ఎప్పుడు చెప్పుకోదు. మ్యాంగో ఫ్రూట్ కావాల్సినప్పుడు అది మ్యాంగో ట్రీ అని అర్థమైపోతుంది, చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నేను బిలీవర్ బిలీవర్ అని. సో ఈ న్యూ ఇయర్లో మనం ఆలోచించవలసింది ఒక ప్రశ్న మిమ్మల్ని వేస్తున్నాను. అదేంటంటే, మీకు ఓల్డ్ టెస్ట్మెంట్లో మీకు తెలిసిన ఒక అదేంటి క్యారెక్టర్ ఉన్నాడు జాకబ్, యాకోబు. సో దానికి ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో ఒక లేడర్ పైనుంచి కింద వేయబడింది. ఆ దర్శనంలో ఆ లేడర్ దగ్గర ఒక మనిషిని పోలిన ఒక నరుడు కదా, దైవ నరుడు అని ఉపయోగించి ఎవరైనా యేసు ప్రభు కాలు పట్టేసుకున్నాడు. అక్కడ మాట ఏంటంటే, నువ్వు నన్ను బ్లెస్ చేస్తేనే కానీ నేను వదలను. తన పేరే మార్చేశారు.
ఇజ్రాయెల్ అన్నారు, అంటే దేవుడితో పోరాడి గెలిచిన వాడు అని పేరు మార్చేశారు, అనే పేరు ఇచ్చారు. అంతకుముందు మోసగాడు అన్న టైటిల్ ఉండేది జేకబ్ అనేది, యాకోబ్ అనేది. ఇప్పుడు చెప్పండి, ఎంతవరకు పెనుగులాడాడు అని అంటే, నువ్వు నన్ను బ్లెస్ చేసే వరకు నేను వదలను అన్నాడు. దేవుడు తన్నితే ఈ జాయింట్ డిస్లొకేట్ అయిపోయింది. అప్పుడు వరకు పెనుగులాడాడు నన్ను బ్లెస్ చేయమని. ఇప్పుడు చెప్పండి, మీలో నేను అడుగుతున్నాను, దేవుని యొక్క బ్లెస్సింగ్ నాకు కావాల్సి కావాలి అని మీరు ఇంత దేవునితో పెనుగులాడారా? నువ్వు నేను నిజంగా దేవుని యొక్క బ్లెస్సింగ్స్ నా లైఫ్లో కావాలి అని యాకోబు పెనుగులాడినట్టు నేను పెనుగులాడానా? ఒక లేకపోతే ఒకసారి మనం ఆలోచిద్దాం. కొన్ని విషయాలు మన లైఫ్లో చాలా సక్సెస్ అవ్వాలనుకున్న మనందరికీ ఎక్కడ మనం ఫెయిల్ అవుతున్నాం? దేవుని వాక్యం సక్సెస్ అవ్వడానికి లేకపోతే ఫెయిత్ఫుల్గా ఉండడానికి దేవుడు ఏం కోరుకుంటున్నాడో మన నుంచి ఆలోచించడానికి మనం ప్రయత్నం చేద్దాం. అదేంటంటే, ఎందుకు కొంతమంది పీపుల్ లేకపోతే మనకంటే కొంతమంది సక్సెస్ఫుల్గా వాళ్ళ లైఫ్ని లీడ్ చేయగలుగుతున్నారు, ఎందుకు కొంతమంది మనలో వీక్ అయిపోతూ ఉన్నారు? వాళ్ళకి మనకి సేమ్ ఎన్వైర్న్మెంట్ ఉంది, వాళ్ళకి మనకి సేమ్ రీసోర్సెస్ ఉన్నాయి, వాళ్ళకి మనకి సేమ్ టాలెంట్స్ ఉన్నాయి, ఒకే టైం ఇవ్వబడింది, కొన్నిసార్లు వాళ్ళకంటే మీకు ఇంకా ఎక్కువ టైం ఇవ్వబడింది. కానీ మీకంటే వాళ్ళ బ్లెస్సింగ్గా లేకపోతే వాళ్ళు సక్సెస్ఫుల్గా ప్రపంచంలో కనబడుతున్నారు, మీరు ఎందుకు సక్సెస్ఫుల్గా ఉండలేరు అనే విషయం మనం ఒకసారి ఆలోచిద్దాం. మీకు డౌన్ సిండ్రోమ్ అన్న వ్యాధి తెలుసు కదా, అంటే అంత మెమరీ సరిగ్గా ఉండదు వాళ్ళకి కదా, మెంటలీ ఛాలెంజ్ ఉంటారు. వాళ్ళకి టీచర్స్ వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, వాళ్ళకి ఆల్ఫాబెట్స్ నేర్పించడం ఎంత సవాల్ అవుతుందంటే, ఏ నేర్చుకోవడానికి ఫోర్ థౌజండ్ రిపిటేషన్స్ ఇవ్వాల్సి వస్తుందంట ఏకి. కానీ నెక్స్ట్ లెటర్ బి నేర్చుకోవడానికి ఏ ఫోర్ థౌజండ్ రిపిటేషన్స్ ఏ వచ్చేది, బి నేర్చుకోవడానికి టూ థౌజండ్ రిపిటేషన్స్లో బి వచ్చేస్తుంది. సి నేర్చుకోవడానికి నైన్ హండ్రెడ్ రిపిటేషన్స్లో వస్తుంది. డి నేర్చుకోవడానికి ఫోర్ హండ్రెడ్ రిపిటేషన్స్, జెడ్కి వచ్చినప్పటికి ట్వంటీ రిపిటేషన్స్లో జెడ్ వచ్చేస్తుంది. ఒక డౌన్ సిండ్రమ్తో ఉన్న ఒక వ్యక్తి నువ్వు అన్నిసార్లు రిపిటేషన్స్ చేసినప్పుడు తన ఆల్ఫాబెట్సే నేర్చుకోగలిగినప్పుడు హెల్దీ మైండ్స్ ఉన్న మీరు ఎంత సక్సెస్ని ప్రపంచంలో మీరు సాధించగలరు? కానీ చేయవలసినంత హార్డ్ వర్క్, చేయవలసినంత పని, దేవుడు మనకిచ్చిన టైంని మన లెక్క అప్పచెప్పట్లేదు. అందుకని దేవుడు అంటే సమయాన్ని పోనివ్వద్దు. Time at the same time నేను నా పోలికలో చేసుకున్నాను. ఇంటెలిజెన్స్, రషనాలిటీ అనేది దేవుని యొక్క పోలిక, జ్ఞానం అనేది దేవుని పోలిక అంటాడు కొలసి త్రీ త్రీ టెన్లో, కొలసి పది మూడు పదిలో. అలాగే దేవుడు కొన్ని తలాంతులు ఇచ్చాడు. ఇవన్నిటిని మనం సరైన రీతిలో ఉపయోగించుకోలేదు కాబట్టి మనం కొన్నిసార్లు మనం లైఫ్లో ఫెయిల్ అయ్యే ప్రమాదం ఉంది. ఒక ఊరికి వచ్చి ఒక జోక్ ఉంటుంది, మీ ఊర్లో గొప్ప వాళ్ళు ఎవరన్నా పుట్టారా అంటే, లేదండి అందరూ పిల్లలే పుట్టారు అన్నాడు. గొప్ప వాళ్ళు పుట్టరు, పిల్లలే పుడతారు, వాళ్ళు గొప్పలు అవుతారు. సో మీ ఊర్లో కూడా అదే పుట్టారు, పిల్లలే పుట్టారు. మీరే పెద్ద పెద్ద అయ్యి గొప్పవాడు అవ్వాలి. గొప్పవాడిగా ఏ వ్యక్తి పుట్టలేదు. ఒకసారి కొన్ని ఫెయిల్ అవ్వడానికి కొన్ని రీజన్స్ నేను చెప్తాను. అదేంటే, కొంతమంది జీవితంలో ఏదోలా జీవించేయడం, ఒక రకంగా చెప్పాలంటే ఒక స్పష్టమైన గోల్ లేదు. లోకేష్ యొక్క లైఫ్ని చూసినప్పుడు లోకేష్కి ఒక స్పెసిఫిక్ గోల్ పెట్టుకున్నాడు. తన బీఎస్సీ అయిపోయింది, ఎంఎస్సీ టైంలో నాకు పరిచయం అయ్యాడు, ఎంఎస్సీ చేస్తున్న టైంలో పరిచయం అయ్యాడు. తను అన్నాడు నాతో, అప్పుడు ఏమన్నాడంటే, అన్న నాకు పిహెచ్డీ కావాలి. పెట్టుకున్నాడు, రీచ్ అయ్యాడు.
మళ్ళీ ఇప్పుడు మొన్న ఎగ్జామ్ రాశాడు, క్వాలిఫై అయ్యాడు. ఇప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్ తను ఫిజిక్స్కి. ఇంకా ఇప్పుడు న్యూస్ చెప్తా ఉన్నాడు, ఇప్పుడు వచ్చి నేను క్వాలిఫై అయిపోయింది దానికి కూడా. He want to become a scientist. ఒక స్పెసిఫిక్ నిర్దేశమైన గోల్ తనకి ఆబ్జెక్ట్ ఉంది. ఎప్పటి నుంచి పెట్టుకున్నాడు అని అంటే, తను ఒకసారి మాట్లాడుతూ ఒక ఆర్ఫనేజ్కి వెళ్ళాం, అక్కడ పిల్లలతో మాట్లాడుతూ వాళ్ళు మోటివేట్ చేస్తూ తను చెప్పిన మాట అంటే, మనం చాలా ప్లాన్స్ చేసుకుంటాం కానీ ప్లాన్ అయితే ఉంటుంది కానీ ఆ ప్లాన్ తగినట్టు మనం కష్టపడము అన్నాడు. కానీ నేను ప్లాన్ పెట్టుకున్నాను, దానికి తగినట్టు నేను కష్టపడ్డాను, ఒక్కొక్క అడుగేశాను. ఎప్పటి నుంచి అంటే నేను ఎలిమెంటరీ స్కూల్ నుంచి చేసుకున్నాను స్టెప్స్. ఒక స్పెసిఫిక్ గోల్ తనకు ఉంది. చాలామందికి స్పెసిఫిక్ గోల్ లేదు కాబట్టి వాళ్ళు అనుకున్న గోల్కి రీచ్ అవ్వలేకపోతున్నారు. నాకు తెలిసిన ఒక అమ్మాయి బీటెక్ తర్వాత ఎంబీఏ, ఎంబీఏ తర్వాత బీఈడి, బీఈడి తర్వాత మెడికల్ ట్రాన్స్క్రిప్షన్ చేసింది. గోల్ ఏముందో, సంబంధం ఉందా? ఒక స్పెసిఫిక్ గోల్ లేనందువల్ల లైఫ్లో మనం ఫెయిల్ అవుతా ఉన్నాం. ఇంకొకటి ఉన్న ప్రాబ్లం ఏంటంటే ట్వంటీ ట్వంటీ త్రీలో మనం గడిపిస్తున్న ఇంకొక పద్ధతి మనం ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే పోస్ట్పోన్ చేయడం, ప్రోకాస్టినేటింగ్ అంటాం కదా, వాయిదా పద్ధతి, తర్వాత చేద్దాంలే తర్వాత చేద్దాంలే అనే కాన్సెప్ట్. దీనివల్ల ఏమవుతుందంటే చాలాసార్లు ఫెయిల్ అవుతా ఉన్నా. కొంతమందికి ఉన్న భయం ఏంటంటే నేను ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్, నేను ఫెయిల్ అవుతానేమో అని ముందే భయం, నేను సాధించలేనేమో అని భయం. ఇంకా చెప్పాలంటే నన్ను నేను చులకన చేసుకోవడం కూడా కొంతమందికి భయం, నా ఎబిలిటీ నాకు తెలియకపోవడం, నన్ను నేను చులకనగా చేసుకోవడం, దానివల్ల నేను చేయలేను, నా వల్ల కాదు అని మీరే అనేసుకోవడం వల్ల మీకు ఫెయిల్ అవుతారు లైఫ్లో. అదొకటి కొన్ని కారణాలు అవుతా ఉన్నాయి. కొంతమందికి ఫెయిల్యూర్ కాల కారణం ఏంటంటే వాళ్ళకి అసలు ఏం టాలెంట్స్ ఉన్నాయో వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఏం టాలెంట్స్ ఉన్నాయో వాళ్ళకి తెలియదు. ఇంకా కొంతమంది అంటే పక్కోళ్ళు ఎవరితోనో పోల్చుకోవడం, మీ ఒరిజినాలిటీ మిస్ చేసుకొని ఎవరినో ఇమిటేట్ చేయడానికి ప్రయత్నించి, సో ఆ ఇమిటేషన్లో మీ ఒరిజినాలిటీ పోయింది. ప్రభు చెప్పిన మాట, ఒకటి వంద గొర్రె పిల్ల తొంభై తొమ్మిది అట్లు పోయినాయి, తవగా ఉన్నాయి, ఒకటి తప్పిపోయింది. ఆ ఒక్క గొర్రె పిల్ల కోసం ఈ తొంభై తొమ్మిది ఆటలను వదిలిపెట్టుకుని కాపరు ఎందుకు వెళ్ళాడంటే, ఈ ఒక్కలాంటి గొర్రె పిల్ల ఆ తొంభై తొమ్మిది ఆటలో లేదు కాబట్టి, ఈ ఒక్క గొర్రె పిల్ల చాలా యూనిక్ కాబట్టి. You are original. ఈ ఏడు వందల యాభై కోట్ల ప్రజల్లో you are original. ఇంకా చెప్పాలంటే you are more than a computer. Computers ones and జీరోస్తో పనిచేస్తాయి, డిజిట్స్తో. కానీ నువ్వు జీరో టు నైన్ డిజిట్స్తో నువ్వు చేయగలవు కదా, ఇన్ని డిజిట్స్తో నువ్వు పని చేయగలవు, టెన్ డిజిట్స్తో నువ్వు పని చేయగలవు. You are original. నువ్వు ఎవరిని ఇమిటేట్ చేయవలసిన అవసరం లేదు. సో చాలాసార్లు మన ఒరిజినాలిటీని మిస్ అయ్యే ప్రమాదం ఉంది. అదేంటంటే ఎవరిలాగో ఇమిటేట్ చేయాలని, ఎవరిలాగో ఉండమని మన మీద ఫోర్స్, ఎవరిలాగో ఉండమని మన మీద ఫోర్స్ అంటే పేరెంట్స్ కదా. చాలాసార్లు పేరెంట్స్ పిల్లల మీద ఆ ఫోర్స్ పెడతారు, ఈ టార్గెట్స్ రీచ్ అవ్వాలి, ఇవి. మన ఒరిజినాలిటీని మిస్ అయ్యే ప్రమాదం ఉంది. కొంతమందికి జీవితం పట్ల బాధ్యత లేకపోవడం. రాజమండ్రిలో మేముంటున్న ఇంటి దగ్గరలో దగ్గరలో ఒక ఆటో కాలనీ ఉంటుంది, కాలనీ అది ఆటో డ్రైవర్స్ ఎక్కువ.
నేను వస్తున్నాం, ఆ మార్గ మధ్యలో మాకు తగులుతుంది. రోడ్డు మీద మిడ్ నైట్ లెవెన్ ఓ క్లాక్కి ఒక అమ్మాయి ఇదంతా చిరిగిపోయింది, ఇదంతా బ్లడ్ కారుతా ఉంది చెస్ట్ దగ్గర నుంచి. ఏంట్రా అంటే భర్త కొట్టేశాడు. అమ్మాయి భర్త ఇద్దరు సంపాదిస్తారు, కానీ వాడు తత్తే తెచ్చుకున్నది తాగేస్తాడు, మళ్ళీ ఈ అమ్మాయి దగ్గర నుంచి కూడా లాగేసుకుంటాడు. ఇవ్వనన్నది, పిల్లలకి ఫీజు కట్టాలన్నది, కొట్టేశాడు. బాధ్యత లేదు. ఒక బాధ్యత లేని ఒక ఫాదర్, బాధ్యత లేని వ్యక్తులు ఉండటం వల్ల కొంతమందికి ఏంటి, చిన్న ప్రాబ్లం రాగానే చతికిలు పడిపోవడం, అబ్బా ఇంక నా వల్ల కాదు అనుకోవడం. కొంతమంది ఎక్స్ట్రీమ్ ఏంటంటే చిన్న సక్సెస్ రాగానే సాటిస్ఫై అయిపోవడం. నాకు పిహెచ్డి సీట్ వచ్చింది చాలు అని అయిపోయాడు అనుకోండి, అయిపోయింది అంతే. ఒక చిన్న సక్సెస్ రాగానే ఇది this is enough అన్న దాంట్లోకి మనం అయిపోతా ఉన్నాం. నెక్స్ట్ మెట్ ఎక్కడానికి మనం ఫెయిల్ అవుతా ఉన్నాం. ఇంకా కొంతమందికి ఏంటంటే దేవుని మీద ఆధారపడకుండా వాళ్ళ జీవితాలని వాళ్ళే నడిపించుకుందాం అని చెప్పుకున్న వాళ్ళ వల్ల ప్రాబ్లం వస్తుంది. Gain and gain theory. సామెతల గ్రంథంలో ఉన్న ఈ మాటను మీరు గమనించండి. అది ఏంటంటే జ్ఞానము సంపాదించుకుంటే జ్ఞానానికి మూలం.